ట్రిపుల్ ఆర్ పాన్ వరల్డ్ మూవీగా ఇప్పటికీ సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే ఉంది. రాజమౌళి తెరకెక్కించిన ఈ మల్టీ స్టారర్తో ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ని దక్కించుకున్నాడు. అంతేకాదు, వరుసగా ఆరు బ్లాక్ బస్టర్ హిట్స్తో డబుల్ హ్యాట్రిక్ హీరోగా రికార్డుకెక్కాడు. నెక్స్ట్ ప్రాజెక్టుగా ఎన్టీఆర్ థర్టీ వర్కింగ్ టైటిల్తో కొరటాల శివ డైరెక్షన్లో సినిమాని అనౌన్స్ చేశాడు. ఆచార్య డిజాస్టర్ కావటంతో కొరటాల శివ మేకింగ్పై సినీ పరిశ్రమలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఎన్టీఆర్ థర్టీ సెట్స్ పైకి వెళ్లలేదు. పలుమార్లు కథా కథనాలలో మార్పులు చేశారు. అయినప్పటికీ షూటింగ్ ప్రారంభం కాలేదు. ఒకానొక దశలో కొరటాలతో ప్రాజెక్టుని ఎన్టీఆర్ క్యాన్సిల్ చేశాడనే రూమర్స్ కూడా వచ్చాయి. ఈ అంశాలపై మేకర్స్ ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూ వచ్చారు. రీసెంట్గా ఎన్టీఆర్ థర్టీ అప్డేట్ వచ్చింది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ యమ స్పీడ్గా జరుగుతున్నట్లు తెలుస్తోంది. కెమెరామ్యాన్, ఆర్ట్ డైరెక్టర్లతో ఎన్టీఆర్ థర్టీ గురించి డైరెక్టర్ కొరటాల శివ చర్చిస్తున్న పిక్ బయటికొచ్చింది. దాంతో ఎన్టీఆర్ థర్టీ కన్ఫర్మ్ అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఈ చిత్రం త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుందని నిర్మాతలు చెప్పారు. ఎన్టీఆర్ కి వచ్చిన పాన్ ఇండియా ఇమేజ్ కి తగిన విధంగా కథని రెడీ చేశారని తెలుస్తోంది. అందాల తార శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ ని హీరోయిన్ గా ఫిక్స్ చేయబోతున్నారని టాక్. పాన్ ఇండియా హీరోయిన్ గా జాన్వీ కపూర్ కి ఉన్న ఇమేజ్ ఎన్టీఆర్ థర్టీ బాలీవుడ్ మార్కెట్ కి ప్లస్ అవుతుందని భావిస్తున్నారట. మొత్తానికి ఎన్టీఆర్ థర్టీ ఆగిపోలేదు, సాగిపోతుందన్నమాట.